షాల్ తీసుకొచ్చి షాల్ తీసుకొచ్చి ఆ, సరాపోలు మనవలందరూ, మనవళ్ళు, ముని మనవళ్ళు అందరూ వచ్చి సన్మానించండి. రండి అందరు మనవాళ్ళందరూ లేకండి రా బాబు, మిమ్మల్ని అందరు చూడాలనుంది. వనిత, వినిత అందరు లేకండి. అది ఏడు వికాస్ గడేడి రండి. వెరీ గుడ్. ఎల్రా సొండి. ఆ, ఇదంతా సొండి బ్యాచే. ఇగో ఫ్లవర్స్ ఇవ్వరా, గుచ్చుకుంటే చూడు. ఇచ్చావా? ఆ, ఒక ఫ్లవర్ ఇచ్చారు, ఒక ఫ్లవర్ వెనక్కి ఇచ్చే. ఏ జీవన్, ఒక ఫ్లవర్. ఆ, ఓకే. ఆ తాతయ్యకి ఇవ్వండి. చూడండి, మన వాళ్ళందరూ సత్కరిస్తున్నారు. A good thing. మూడు నాలుగు తరాలు చూసారు ఈయన.